మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో యూట్యూబ్ ఛానల్ ద్వారా వెలువడుతున్న కృపా వాగ్దానం వింటున్న మీ అందరికీ నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మహాకృప ద్వారా మరొక ఉదయకాలాన్ని దేవుడు మనకు అనుగ్రహించి దేవుని సన్నిధిలో ఈ వాగ్దానంతో మన జీవితాన్ని ప్రారంభించడానికి దేవుడు కృపను అనుగ్రహించినందుకు ఆ దేవాదేవునికి కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయము పదహారో వచనం కింది భాగాన్ని మనం ధ్యానించినట్లయితే, నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పియున్నాను. దేవుడు ఎంత గొప్ప వాగ్దానం అండి. దేవుడు మన నోటను ఆయన మాటల నుంచి ఆయన చేతి నీడలో మనల్ని కప్పి ఉన్నాడంటండి. నిజంగా దేవుని పిల్లలైన మనలను ఆయన రెక్కల నీడలో మహోన్నతుని చోట నివసించేవాడే సర్వశక్తి నీడను విశ్రమించేవాడు. నిజంగా ఆయన రెక్కల నీడలో మనల్ని ఎప్పుడు కూడా ఆయన భద్రపరిచి ఆయన కాచి కాపాడుతున్నాడు. ఈ లోకంలో ఎన్నో శ్రమలు మనకు వాటిల్లుతున్నా, ఎన్నో విధములైన బాధలు, ఇబ్బందులు, అవమానాలు, కష్టాలు మనల్ని వెంటాడుతున్నా ఆయన చేతి నీడ కింద మనం ఉన్నాం కాబట్టి మనము అన్నిటినీ తట్టుకోగలుగుతున్నాం, అన్నిటినీ జయించగలుగుతున్నాం. దేవుడికి మహిమ కలుగును గాక. అంటే ఎటువంటి వారికి ఆయన చేతి కింద నీడిస్తాడండి? ఎటువంటి వారికి ఆయన ఆశ్రయంగా ఉంటాడు? ఎటువంటి వారిని ఆయన చేతి కింద ఆయన భద్రంపరుస్తాడు అంటే మొదటి వచనంలో ఉంది యెషయా గ్రంథంలోని యాభై ఒకటి మొదట్లో, నీతిని అనుసరించుచు యెహోవాను వెదకుచు నుండు వార్లారా నా మాట వినుడి. ఎటువంటి వారంటే నీతిని ఎవరైతే అనుసరిస్తున్నారో, నీతిమంతుడైన ఆ దేవాది దేవుని ఎవరు అనుసరించి ఆయన చిత్త ప్రకారంగా, ఆయన ఆజ్ఞల ప్రకారంగా, ఆయన కట్టడల ప్రకారంగా జీవిస్తున్నారో, అంతేకాకుండా ఆయన ఎవరైతే శ్రద్ధగా వెతుకుతూ ఉన్నారో అటువంటి వారికి, అంతేకాకుండా ఆయన మాటను ఎవరైతే శ్రద్ధగా వింటున్నారో అటువంటి వారికి ఆయన ఆశ్రయంగా ఉన్నాడటండి. నిజంగా ఆయన్ని వెతకడం, ఆయన్ని ఆయన సన్నిధిలో మనం జీవించటం, ఆయన మాట ప్రకారంగా నడవడం, ఆయన చిత్త ప్రకారంగా జీవించడం, ఇది గొప్ప తలాంతును, దేవుడు గొప్ప కృపను మనకు అనుగ్రహించాడండి. లోకంలో ఉన్నటువంటి వారిని చూస్తే ఎవరిష్టానుసారంగా వాళ్ళు జీవిస్తూ ఎవరికి ఎవరు కూడా అడ్డు చెప్పలేని పరిస్థితి. కానీ దేవుడు మనకు కొన్ని హద్దులు, కొన్ని సరిహద్దులు ఏర్పాటు చేసి, కొన్ని కట్టడలు, కొన్ని ఆజ్ఞలు మనకు పెట్టి, ఈ విధంగా నా కుమారుడా నీవు జీవించు, ఈ విధంగా నువ్వు నడుచుకుంటే నీవు భక్తిపరుడుగా ఉంటావు, నా దృష్టికి యథార్థంగా ఉంటావు, నీ కొరకు నేను మంచి రాజ్యాన్ని ఇస్తాను అని దేవుడు మనకి ఎంతగానో సహాయం చేశాడు. ఎన్నోసార్లు మనతో మాట్లాడుతున్నాడు. ఆ రీతిగా మనం ఆయన్ని శ్రద్ధగా వెతికినట్లయితే, ఆయన వాక్కులు మనం అనుసరించి, అంటే ఆ వాక్కు ప్రకారంగా మనం జీవించినట్లయితే దేవుడు అంటున్నాడు ఈ దినాన్ని, ఆయన రెక్కల నీడలో, నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను. నిజంగా ఎంత అదృష్టవంతులు అండి మనం. ఆయన రెక్కల నీడలో, ఆయన చేతి నీడలో ఉండడం గొప్ప భాగ్యం అండి. అందరికీ దొరకదా భాగ్యం. అది పొందుకున్న నీవు నేను ఆ నీడలో మనమే నిత్యము కూడా నివసించడానికి ఇష్టపడుతుంది. దాన్ని పోగొట్టుకోవద్దండి. ఆ నీడ నుంచి మనం ఏమాత్రం తొట్టెళ్ళిపోవద్దండి. శత్రువు మనల్ని ఎలాగన్నా ఆ నీడ నుండి ఎండలోకి లాగాలని, శ్రమల్లోకి లాగాలని, రకరకాల క్రియల్లోనికి లాగాలని ప్రయత్నం చేసినప్పటికీ కూడా మనం అణిగి మణిగి ఆయన చేతి కింద, ఆయన బలిష్టమైన రెక్కల కింద మనం భద్రపరిచి ఉండడానికి మనం నిత్యము ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహిమగల దేవా, ఇదిగో నీ చేతి నీడలో మేము భద్రపరచబడి ఉన్నాం. నీ చేతి, నీ రెక్కల నీడలో మేము ఉన్నాం ప్రభా. దేవా, నీవు మా మా నోట నీ మాటలు ఉంచావు ప్రభా. దేవా నాయనా, ఇదిగో నిన్నెవరైతే ప్రభా అయ్యా నీ నీతిని అనుసరిస్తూ నడుస్తారో, ఎవరైతే నాయన నిన్ను శ్రద్ధగా వెతుకుతారో, ఎవరైతే నీ మాటలను ప్రభా నెమరు వేసుకుంటారో అటువంటి వారు నీ చేతి నీడలో ఉంటారని ఈ దినాన్ని వాగ్దానం చేస్తున్నాం. ఇదిగో వాగ్దానం ఏంటంటే నీ ప్రియబిడ్డలు ఆ రీతిగా జీవించి ప్రభువా నీ చిత్త ప్రకారంగా నడిచి నీ చేతి కింద ఎల్లప్పుడూ కూడా నివసించి నీ రెక్కలలో ఉన్నటువంటి సౌభాగ్యాన్ని నాయన పొందుకునే భాగ్యాన్ని దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.